ఆకలి, అన్నం, ప్రపంచంలో ఈ రెండే నిజాలు. చెమటోచి కష్టపడితే ఎక్కడైనా అన్నం దొరుకుతుంది. కానీ ఇక్కడ రక్తం వడ్డాల. ఆ రక్తం చూసి ఒకడి రక్తం మరిగింది. అప్పుడు దాని వయసు 18 ఏళ్ళు.
ఎరా, అప్పుడు మీ నాన్న పనిలో పెట్టేశాడా?
లేదన్నా, నేనే వచ్చేసా.
జైలుకి పోవడం అంటే అంత ఇష్టం ఏంట్రా నీకు?
జైలుకి పోవడం అంటే కాదన్నా, బడికి పోవడం అంటే ఇష్టం. బడిలో నాది స్టూవర్టుపురం అని తెలిసి ఎల్లగొట్టేశారన్నా. అదే జైలుకి వెళ్ళామనుకో, వాళ్ళే చదువు చెప్పి పరీక్షలు రాయిస్తారంటగా.
చదువుకోవటానికి జైలుకి వెళ్తున్నావా? చదువుకొని ఏం చేస్తావురా?
అందరినీ చదివిస్తా అన్నా. చదువు కంటే గొప్పది ఏదీ లేదంట కదన్నా.
రేయ్ నాగి, నువ్వు దిగాల్సిన ఏరియా వచ్చింది.
అన్నా, అంబేద్కర్ అనే ఒక వ్యక్తి చదువుకోవడం వల్ల ఒక జాతే బాగుపడిందన్నా.